హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరి ఒక వీడియోతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మన ఛానల్ నుండి మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, విద్యా విజ్ఞానం, ఇంకా అనేక సబ్జెక్టు సంబంధించినటువంటి వీడియోస్ కూడా డైలీ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రయోజనాలు మీరు పొందుకోవాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. ఈరోజు భారతీయ ప్రముఖ గాయకుడు కె.జె. ఏసుదాస్ గారి జీవిత చరిత్ర తెలుసుకుందాం. Please subscribe my channel. K J. Yesudas భారతీయ గాయకుడు కట్టస్సేరి జోసెఫ్ యేసుదాస్. జననం జనవరి 10, 1955. భారతీయ శాస్త్రీయ సంగీత కళాకారుడు, భారతీయ సినిమా నేపథ్య గాయకుడు. అతను భారతీయ శాస్త్రీయ భక్తి సినిమా పాటలు పాడారు. అతను తన 5 దశాబ్దాల కళా జీవితంలో వివిధ భారతీయ భాషలైన మలయాళం, తమిళం, తెలుగు, హిందీ, కన్నడ, బెంగాలీ, ఒరియా భాషలతో పాటు అరబిక్, ఆంగ్లం, లాటిన్, రష్యన్ భాషలలో సుమారు 80,000 పాటలను పాడారు. అతనిని గాన గంధర్వన్ అని కూడా పిలుస్తారు. అతను అత్యంత బహుముఖ, ఆల్ టైమ్ గ్రేటెస్ట్ ఇండియన్ సింగర్గా పరిగణించబడ్డాడు. అతను భారతీయ భాషలలో పంజాబీ, అస్సామీ, కొంకణి, కాశ్మీరీ భాషలు తప్ప అన్ని భారతీయ భాషలలో కూడా పాటలు పాడాడు. అతను 1970, 1980లలో అనేక మలయాళ చలనచిత్ర పాటలను కూడా కూర్చాడు. అతను ఉత్తమ నేపథ్య గాయకునిగా జాతీయ పురస్కారాలను 8 సార్లు, దక్షిణాది ఫిల్మ్ఫేర్ పురస్కారాలను 5 సార్లు, ఉత్తమ నేపథ్య గాయకునిగా రాష్ట్ర పురస్కారాన్ని 43 సార్లు అందుకున్నాడు. రాష్ట్ర పురస్కారాలను అందించే ప్రభుత్వాలలో కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలు కూడా ఉన్నాయి. యేసుదాస్ 1975లో పద్మశ్రీ పురస్కారాన్ని, 2002లో పద్మభూషణ్ పురస్కారాన్ని, 2017లో భారత రెండవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మవిభూషణ్ పురస్కారాన్ని అందుకున్నాడు. అతను 5 దశాబ్దాలలో 80,000 పాటలు పాడినందుకు గాను 2011లో CNNIBN అత్యుత్తమ సాధనా పురస్కారాన్ని అందుకున్నారు. 2006లో చెన్నైలోని AVM స్టూడియోలో ఒకే రోజు 4 భారతీయ భాషలలో 16 సినిమా పాటలను పాడారు. దాదాపు 14 భాషల్లో సినిమాలు, ప్రైవేట్ ఆల్బమ్లు, భక్తిరస గీతాలు కలుపుకొని సుమారు 1,00,000కు పైగా పాటలు పాడిన సింగింగ్ లెజెండ్ ఆయన.
శబరిమల ఆలయంలో స్వామివారికి రోజు పవళింపు సేవ సమయంలో ఈ మహాగాయకుడు పాడిన జోలపాటనే వినిపిస్తారు. స్వామివారి పవళింపు సేవ వేళ పాడే హరివరాసనం పాట ఎంతో గుర్తింపు పొందింది. ఆయన బయోగ్రఫీ చూద్దాం. కె.జె. ఏసుదాస్ జననం కట్టస్సేరి జోసెఫ్ జేసుదాస్ ఆయన పూర్తి పేరు. జననం 1955 జనవరి 10. ప్రస్తుత వయసు 70 సంవత్సరాలు. జన్మించిన ప్రదేశం ఫోర్ట్ కొచ్చి, కేరళ. వృత్తి గాయకుడు. క్రియాశీల సంవత్సరాలు 1955 నుండి ప్రస్తుతం. వీటికి ప్రసిద్ధి భారతీయ శాస్త్రీయ సంగీతానికి నేపథ్య గాయకునిగాను ఆయన ప్రసిద్ధి. జీవిత భాగస్వామి ప్రభ. తల్లిదండ్రులు అగస్టిన్ జోసెఫ్, ఆలిస్ కుట్టి తల్లి. ఇక ఆయన జీవితం. కె.జె. ఏసుదాస్ 1940 జనవరి 10న కేరళలోని కొచ్చిలో ఒక కేథలిక్ కుటుంబానికి చెందిన అగస్టిన్ జోసెఫ్, ఎలిజబెత్ జోసెఫ్ దంపతులకు జన్మించాడు. అతని తండ్రి మలయాళ శాస్త్రీయ సంగీత గాయకుడు, రంగస్థల నటుడు. నటునిగా భాగవతారుగా ఆయనకు మంచి పేరుండేది. ఆయనకు మంచి ప్రతిభ ఉన్నా ఆర్థికంగా మాత్రం వెనుకబడి ఉండేవారు. యేసుదాస్ తన 5 పిల్లల్లో పెద్దవాడు. అతని తర్వాత 3 తమ్ముళ్ళు, ఒక చెల్లెలు ఉన్నారు. తండ్రి ప్రభావంతో యేసుదాస్ కూడా చిన్నప్పటి నుంచి పాటలు పాడేవాడు. 17 ఏళ్ల వయసులో కర్ణాటక గాత్ర సంగీతంలో రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలిచాడు. కొడుకులోని ప్రతిభను సానపెట్టడం కోసం తండ్రి అతన్ని తిరుపుణిత్తురలోని ఆర్ఎల్వి సంగీత కళాశాలలో చేర్చాడు. మొదట్లో ఒక క్రైస్తవుడు కర్ణాటక సంగీతం ఏమి నేర్చుకుంటాడని అతన్ని సహ విద్యార్థులు గేలి చేసేవారు. తర్వాత పట్టుదలగా చదివిన యేసుదాస్ ఆ కళాశాలలోనే ప్రథముడిగా నిలిచాడు. తర్వాత అతను తిరువనంతపురంలోని స్వాతి తిరునాళ్ సంగీత కళాశాలలో ప్రముఖ సంగీత విద్వాంసులైన కెఆర్ కుమారస్వామి, సెమ్మంగుడి శ్రీనివాస్ అయ్యర్, వేల్పూరి హరిహర సుబ్రహ్మణ్య అయ్యర్, చెంబై వైద్యనాథ భాగవతార్ల వద్ద విద్యను అభ్యసించాడు. కానీ ఆర్థిక పరిమితుల కారణంగా తన అధ్యయనాన్ని పూర్తి చేయలేకపోయారు. అదే సమయంలో తండ్రి అనారోగ్యానికి గురయ్యారు. తండ్రికి వైద్యం చేయించడం కోసం చిన్న చిన్న పనులు చేసేవాడు. కొద్ది కాలానికి ఆయన ఆసుపత్రిలోనే మరణించడంతో వీరి కుటుంబం మరింత కష్టాల పాలైంది. వృత్తి ప్రారంభ వృత్తి జీవితం 1960లలో. తల్లి స్నేహితుల సలహా మేరకు సంగీతంలోనే ఆదాయం వెతుక్కోవడం కోసం చెన్నై వచ్చాడు. కాలినడకన తిరుగుతూ అవకాశాల కోసం ఎంతోమంది సంగీత దర్శకులను సంప్రదించాడు. ఆయన గొంతు సినిమా పాటలకు పనికిరాదని చాలామంది తిరస్కరించారు. కానీ ఆయన మాత్రం వేదికల మీద కార్యక్రమాల్లో పాటలు పాడుతూ సినిమా అవకాశాల కోసం ప్రయత్నిస్తూ ఉండేవారు. 1961 నవంబర్ 14న కేరళ చిత్ర దర్శకుడు ఏకే అంథోని ఆయనకు మొట్టమొదటిగా అవకాశం ఇచ్చారు. ఏకే అంథోని. యేసుదాస్ పాటలలో మొదటి ప్రసిద్ధ పాట జాతి భేదం మత ద్వేషం, సంగీతం ఎంబి శ్రీనివాసన్, 1961 నవంబర్ 14న రికార్డు కాబడింది. అయినప్పటికీ అతని మొదటి పాట అటెన్షన్ పెన్నే అటెన్షన్ను మలయాళ సినిమాలో పాడారు. అతను తన సినిమా నేపథ్య గాయకునిగా మలయాళ చిత్రం కాలపదుకై 1962తో ప్రారంభించి తమిళ, తెలుగు, కన్నడ మొదలైన చిత్రాల్లో పాడారు. తర్వాత అవకాశాలు ఆయన్ను వెతుక్కుంటూ వచ్చాయి. మలయాళంలోనే కాక తెలుగులో కూడా అవకాశాలు వచ్చాయి. దేవుడే ఇచ్చాడు వీధి ఒక్కటి, అంతులేని కథ, చుక్కల్లే తోచావే నిరీక్షణ, సృష్టికర్త ఒక బ్రహ్మ, అమ్మ రాజీనామా, ఆకాశ దేశాన మేఘ సందేశం లాంటి అనేక విజయవంతమైన పాటలు పాడారు. కథానాయకుడు మోహన్ బాబు ఆయన సినిమాల్లో యేసుదాస్ చేత కనీసం ఒక్క పాట అయినా పాడించుకునేవారు. యేసుదాస్ పాడిన అయ్యప్ప పాటలు కూడా ఎంతో పేరుగాంచాయి. అయ్యప్ప పవళింపు కోసం ఆయన పాడిన హరివరాసనం పాట శబరిమలలో ఇప్పటికీ వినిపిస్తారు. మొదట్లో హిందూ భజనలు పాడుతున్నాడని కేరళకు చెందిన ఓ చర్చి వారు అతన్ని వెలివేసిన మళ్ళీ తమలో చేర్చుకున్నారు. ఈయన నటుడిగా కూడా 4 సినిమాల్లో కనిపించారు. అతనికి సోవియట్ యూనియన్లోని వివిధ నగరాలలో సంగీత కచేరీలు చేయడానికి సోవియట్ యూనియన్ ప్రభుత్వం నుండి ఆహ్వానం అందింది. అతను రష్యన్ పాటను రేడియో కజకస్తాన్లో పాడాడు. సలీల్ యేసుదాస్, ప్రేమ్ నాజీర్ల త్రయం మలయాళ సినిమా పరిశ్రమలో 1970లలో ప్రవేశించారు. 1970లో అతను కేరళ సంగీత నాటక అకాడమీకి అతి పిన్న వయస్కునిగా నామినేట్ చేయబడ్డాడు. బాలీవుడ్ 1970లో దక్షిణ భారత సినిమాల్లో ఒక దశాబ్దం పాడిన తరువాత 1970లో ప్రారంభంలో యేసుదాస్కు బాలీవుడ్లో అవకాశం లభించింది. అతను పాడిన మొదటి హిందీ పాట జై జవాన్ జై కిసాన్ 1971 చిత్రం కోసం. అయితే మొదటి విడుదలైన సినిమా చోటీ సి బాత్. దీని ఫలితంగా అతను జనేమాన్ జనేమాన్ వంటి పాటలకు ప్రాచుర్యం పొందారు. అమితాబ్ బచ్చన్, అమోల్ పాలేకర్, జితేంద్రతో సహా హిందీ సినిమాలోని పలువురు ప్రముఖ నటుల కోసం హిందీ పాటలు పాడారు. రవీంద్ర జైన్, బప్పి లహరి, ఖయ్యాం, రాజ్ కమల్, సలీల్ చౌదరితో సహా అనేక మంది సంగీత దర్శకుల కోసం మంచి హిందీ పాటలను పాడారు. యేసుదాస్ యొక్క అత్యంత ప్రజాదరణ పొందిన హిందీ పాటలు రవీంద్ర జైన్ సంగీతంతో 1976 చిత్రం చిచ్చోర్లో ఉన్నాయి. 1999 నవంబర్ 14న పారిస్లో జరిగిన మ్యూజిక్ ఫర్ పీస్ కార్యక్రమంలో సంగీతం శాంతిలో అత్యుత్తమ విజయాల కోసం యునెస్కో గౌరవ పురస్కారాన్ని ప్రదానం చేసింది. క్రొత్త సహస్రాబ్ది ఉదయానికి గుర్తుగా నిర్వహించిన కచేరీలో హాజరైన వారిలో Lionel Richie, Ray Charles, Montserrat Caballé, Zubin Mehta వంటి కళాకారులు ఉన్నారు. 2001లో అతను సంస్కృత, లాటిన్, ఇంగ్లీష్ భాషల్లో అహింస ఆల్బమ్ కోసం పాటలను న్యూ ఏజ్, కర్ణాటక సంగీత శైలులు మిశ్రమంలో పాడారు. మధ్యప్రాచ్యంలో తన సంగీత కచేరీలో అతను కర్ణాటక శైలిలో అరబిక్ పాటలు పాడారు. భారతీయ సంగీతాన్ని ప్రోత్సహిస్తూ విదేశాల్లో తన ప్రదర్శనల ద్వారా భారతదేశానికి సాంస్కృతిక రాయబారిగా తరచూ పనిచేస్తున్నారు. 2009లో యేసుదాస్ మ్యూజిక్ ఫర్ పీస్ అనే నినాదంతో తిరువనంతపురంలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా దేశవ్యాప్త సంగీత ప్రచారాన్ని ప్రారంభించారు. శాంతి సంగీత యాత్ర ప్రారంభించిన సందర్భంగా హేమంత్ కర్కరే భార్య కవిత కర్కరే యేసుదాస్కు టార్చ్ అందజేశారు. సూర్య కృష్ణమూర్తి నిర్వహించిన 36 ఏళ్ల సూర్య సంగీత ఉత్సవంలో యేసుదాస్ 36 సార్లు ప్రదర్శన ఇచ్చారు. 2011లో అతను నేపథ్య గాయకునిగా 50 సంవత్సరాలు పూర్తి చేశారు. దర్శకుడు సేతు ఇయాన్ దర్శకత్వంలో రూపొందుతున్న పార్త విళి పార్తబడి చిత్రంలో అతను రెండు భిన్నమైన స్వరాలతో పాట పాడాడు. అతను తనయుడు విజయ్ యేసుదాస్, మనవరాలు అమేయ ముగ్గురు కలిసి ఒక పాట పాడారు. యేసుదాస్ పతనంతిట్ట జిల్లాలోని మలపిల్లైకు చెందిన ఎంకే అబ్రహాం చిన్న కుమార్తె అయిన ప్రభ అనే మహిళను వివాహం చేసుకున్నారు. వారి వివాహం 1970 ఫిబ్రవరి 1న కొచ్చిలోని సంతా క్రూజ్ బాసిలికా వద్ద జరిగింది. వారికి ముగ్గురు కుమారులు.
వారు వినోద్, విజయ్, విశాల్. వారి రెండవ కుమారుడు విజయ్ యేసుదాస్ కూడా సంగీతకారుడు. అతను 2007, 2013లలో కేరళ రాష్ట్ర ఫిలింఫేర్ పురస్కారాన్ని ఉత్తమ నేపథ్య గాయకునిగా పొందాడు. వీరు చెన్నై, కేరళలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. ఇతనికి అమెరికాలోని ఫ్లోరిడా, ఫ్లవర్ మౌండ్లలోనూ ఎస్టేట్లు ఉన్నాయి. వ్యాపార లావాదేవీల కొరకు తరచూ అమెరికా సందర్శిస్తుంటాడు. నారాయణ గురు ప్రతిపాదించిన ఒకే మతం, ఒకే కులం, ఒకే దేవుడు అన్న సిద్ధాంతాన్ని ఆయన గాఢంగా విశ్వసిస్తారు. ఆయన చిన్నప్పటి నుంచి తోటి వారితో కలిసి అలాగే మెలిగేవాడు. సంగీతకారుల్లో కూడా అతను తన స్వంత నాయకులను కలిగి ఉన్నాడు. మహమ్మద్ రఫీ, చెంబై వైద్యనాథ భగవతార్, బాలమురళీకృష్ణలను అతను ఎక్కువగా ఆరాధిస్తాడు. జ్ఞానం, సంగీతం, కళల దేవత అయిన సరస్వతీదేవి కీర్తనలను పాడడానికి యేసుదాస్ తన పుట్టినరోజున కర్ణాటకలోని కొల్లూరు మూకాంబిక ఆలయాన్ని సందర్శిస్తుంటాడు. 2000లో అతనికి 60వ పుట్టినరోజున సంగీత ఉత్సవం ప్రారంభమైంది. ప్రతి జనవరిలో కొల్లూరు మూకాంబిక ఆలయంలో 9 రోజుల సంగీత ఉత్సవం ప్రారంభమవుతుంది. 2010 జనవరి 10 ఆదివారం కొల్లూరు శ్రీ మూకాంబిక ఆలయంలో తన 70వ పుట్టినరోజు సప్తతిను సంగీతార్చన అనగా సంగీతార్థన శాస్త్రీయ భక్తి పాటలతో పాటు 70 మంది గాయకులతో పాటు మూకాంబిక దేవత ముందు జరుపుకున్నాడు. సంగీత ఆర్ధనలో త్యాగరాజు కవితలలో పంచరత్న గాయన ఉన్నాయి. విద్యారంభ కార్యక్రమంలో కూడా ఆయన పాల్గొన్నారు. ఆల్ ఇండియా రేడియో ప్రత్యేక సంగీత ఆర్ధనను కేరళ అంతటా ప్రసారం చేసింది. హరిహర వాసం అనే హిట్ సాంగ్తో అయ్యప్పకు అంకితం చేసిన అనేక పాటలు యేసుదాస్ పాడారు. 2002లో మరాద్ ఊచకోత సమయంలో ప్రముఖ కవి సుగత కుమారితో కలిసి ఈ స్థలాన్ని సందర్శించి హింసకు వ్యతిరేకంగా తరగతులు నిర్వహించాడు. జి దేవరాజన్ స్వరపరిచిన భక్తి పాటల సంగీత శైలి హరివరాసనంను యేసుదాస్ పాడారు. ఈ పాటను శబరిమలై వద్ద ఆలయాన్ని మూసివేయడానికి ముందు పాడతారు. అనేక మంది ప్రఖ్యాత గాయకులు ఈ పాటను విభిన్న పద్ధతుల్లో పాడి పాడినప్పటికీ శబరిమల ప్రతిరోజు హరివారణానం కోసం యేసుదాసు స్వరాన్ని అధికారికంగా ఉపయోగిస్తున్నారు. సంగీత సంస్థ 1980లో యేసుదాస్ త్రివేంద్రం వద్ద తరంగిణి స్టూడియోను స్థాపించారు. 1992లో కార్యాలయం స్టూడియోను తమిళనాడు రాజధాని చెన్నైకు తరలించాడు. ఈ సంస్థ 1998లో యుఎస్లో విలీనం చేయబడింది. తరంగిణి స్టూడియో, తరంగిణి రికార్డ్స్ కేరళలో రికార్డింగ్ కేంద్రంగా మారాయి. ఇది మొదటిసారిగా మలయాళ చలనచిత్ర పాటల ఆడియో స్టీరియోలో క్యాసెట్లను తెచ్చింది. చెన్నైలోని స్టూడియో 27లో రికార్డు కంపెనీకి వాయిస్ మిక్సింగ్ స్టూడియో కూడా ఉంది. స్టూడియో ప్రపంచవ్యాప్తంగా యేసుదాస్ చలనచిత్ర, భారతీయ శాస్త్రీయ సంగీత కచేరీలను ప్రదర్శిస్తుంది. ఇక వివాదాలు. గాంధీ జయంతి సందర్భంగా తిరువనంతపురంలో జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మహిళలు జీన్స్ ధరించడం మన సంస్కృతి కాదని అన్నారు. యేసుదాస్ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సోషల్ మీడియాలో నిరసనలు వెల్లువెత్తాయి. హరివరాసనం విశ్వమోహనం పాటను మార్చేస్తామని ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు అంటున్నది. పాట మూల ప్రతిలో ఉన్న కొన్ని పదాలు, ముఖ్యంగా ప్రతి పాదంలో ఉండాల్సిన స్వామి అనే పదం యేసుదాస్ పాడిన రికార్డులో లేవని బోర్డు నూతన అధ్యక్షుడు టి పద్మకుమార్ తెలిపారు. హరివరాసనం అనే పదాన్ని యేసుదాస్ సరిగ్గా ఉచ్చరించలేదని చెప్పారు. కాబట్టి విస్మరించిన పదాలను చేర్చి అదే పాటను మళ్ళీ జేసుదాస్తోనే పాడించి క్రొత్తగా రికార్డ్ చేయిస్తామని ఆయన ఇటీవల తెలిపారు. ఇక ఆయన పొందిన పురస్కారాలు, బిరుదులు చూద్దాం. పద్మవిభూషణ్ 2017, పద్మభూషణ్ 2002, పద్మశ్రీ 1973, అన్నామలై విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్ 1989, కేరళ ప్రభుత్వ ఆస్థాన గాయకుడు, సంగీత నాటక అకాడమీ అవార్డు 92, ఆస్థాన విద్వాన్ ఉడిపి శృంగేరి రాఘవేంద్ర మఠాలు, సంగీత సాగరం 1989, సంగీత చక్రవర్తి 1988 పల్లవి నరసింహాచారి, సంగీత రాజా 1974, సంగీత రత్న పాండిచేరి గవర్నర్ ఎంఎం లఖేరా, స్వాతి రత్నము, సప్తగిరి సంగీత విద్వాన్మణి 2002, భక్తి సంగీత శిరోమణి 2002, గాన గంధర్వ గీతాంజలి పురస్కారం నీలం సంజీవరెడ్డి చేతుల మీదుగా, కళైమామణి పురస్కారం తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం, నేషనల్ సిటిజన్ అవార్డు 1994, కేరళ రత్న 2008లో జై హింద్ టీవీ నుంచి, 2000లో డాక్టర్ పిన్నమనేని సీతాదేవి ఫౌండేషన్ పురస్కారం, యునెస్కో వారి నుంచి Outstanding Achievement in Music and Peace పురస్కారం, భారత ప్రభుత్వం నుంచి 7 సార్లు జాతీయ ఉత్తమ గాయకుడిగా పురస్కారం, కేరళ ప్రభుత్వం తరపున 24 సార్లు ఉత్తమ గాయకుడి పురస్కారం, కర్ణాటక ప్రభుత్వం నుంచి 5 సార్లు ఉత్తమ గాయకుడి పురస్కారం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి 6 సార్లు ఉత్తమ గాయకుడి పురస్కారం, పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం నుంచి ఒకసారి ఉత్తమ గాయకుడిగా పురస్కారం, 2012లో సైమా లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు. తర్వాత జాతీయ పురస్కారాలు. యేసుదాస్ 7 జాతీయ పురస్కారాలు అందుకున్నారు. ఇది ఇప్పటికీ ఓ రికార్డు. 1972వ సంవత్సరం చిత్రం అచనం బప్పయం, భాష మలయాళం, పాట మనుషన్ మాతంగలే. 1973వ సంవత్సరం గాయత్రి చిత్రం పేరు, భాష మలయాళం, పాట పద్మతీర్థము వనరు. 1976 చిత్చోర్, భాష హిందీ, పాట గోరీ తెరా గావ్ బడా ప్యారా మైతో గయా మారా ఆకే యహారే. 1982 మేఘ సందేశం తెలుగు, ఆకాశ దేశాన ఆషాఢ మాసాన మెరిసేటి ఓ మేఘమా అనే పాట. 1987 ఉన్నికిలే ఒరు కథా పరయం మలయాళం, ఉన్నికిలే ఒరు కథ పరయం. 1991 భారతం మలయాళం, రామకథ గాన లయం.
మరి సోపానం 1993, మలయాళం ఇది కూడా సోపానం పాట, సోపానం అనే పాట పాడారు. నంది ఉత్తమ నేపథ్య గాయకుడు. సంవత్సరం 2006 గంగా చిత్రం పాట వెళ్ళిపోతున్నావా. 1990 అల్లుడు గారు సినిమా ముద్దబంతి నవ్వులు. 1988 జీవనజ్యోతి. 1982 మేఘ సందేశం, దీని యొక్క మేఘ సందేశం సెగలో అనే పాట. మరి ఈ విధంగా యేసుదాస్ గారు ఉత్తమ నేపథ్య గాయకుడిగా ఎంతో చక్కని పాటలు అందించారు. ఆయన గాత్రం ఎంతో మందిని మరి ఆహ్లాదపరిచింది. మరి ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇంతవరకు మరి వాచ్ చేసినందుకు ధన్యవాదాలు. ఇంకా ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మరి లైక్ చేయండి. Thank you for watching. Thank you.